పట్టాలు ఉన్నాయి, వందల వందలు ఉన్నాయి.
తాగరా.
వీళ్ళే మంచి పెడతారు ఇంకా.
ఏ
మరి వెజ్రా కొరక అదెందుకు కొరికినావు?
మీరు రాంగా ముఖం కడిగింది
ఎవరు?
ఇంకా తయారు లేదు, దూసిన చూస్తుంది, ఇడిసే.
అవి ఏది ఇప్పుడు సిటీకి టాజే, సిటీకి చాజేగా మళ్ళీ ఎందుకు కాడ ఎందుకు కాడ
వేరు వేరు. దాంతో మిన్ని.
ఫ్రిడ్జ్ ఉంటే కట్టి ఉంటాయి. లోపల ఉన్నాయండి చల్లటి. మాకన్నా మత కొలుపుతారా?
మొత్తం దూరారా.
పెద్ద నర్సలపల్లెదా? ఎవరింటికి వచ్చింది?
మరి ఉంటారా మీరు? ఉంటారా? ఎప్పుడో అప్పటికో
అరే నువ్వు పోతే పోనే ఏమని చెప్పినప్పుడు నీకు?
ముందు ఇబ్బంది.
నీ నేను సోమవారం వస్తాను, నాకేం టెన్షన్ లేదు. బడి బడి పోరగాళ్ళు బడి పోయేది లేదు.
అయితే ఇంకేం చేద్దాం పెద్దమ్మ, ఇంకెవరు ఇంకేం నిన్నటి మొత్తం అయింది, ఇంకేడవరు.
ఆ ఆడే ప పనికి వచ్చేదా?
పిల్లలు కలిసిండా?
ఎవరో
సచ్చగా
తెలవదు.
ఇప్పుడే కొలుపుతుర్రు అంటే టైం బాగా పడుద్ది.
ఏందే ఏం చేస్తాను?
వీడియో నువ్వు పడపోతే పక్కకుండు.
ఎందుకు ఎందుకా వీడియో
నాకు యూట్యూబ్ ఉంది, నేను తీస్తానా?
మాది బాగా తీస్తాను వీడియో చేయద్దు.
యూట్యూబ్ లో పెడతాడు.
నీకెందుకే నువ్వు పడపోతే నువ్వు పక్కకుండు.
ఏ అని ఏం కాదు,
అడగ చూసుకో రోడ్డు పోయి వీడియో తీయకండి.
ఎందుకు రోడ్డు పోయేందుకే? ఎవరు చెప్పారు నీకు తీయకని?
ఏం కాదే, నీకేం కాదు.
మంచిగా వీడియో వాళ్ళు తీయకండి అడుగు అంతేనా అన్న? అదే అడగమని బయటకు వచ్చి అల్లుడు బయటకు తీసుకోపో. నేను అదాను వీడియో చేయకు, ఎందుకంటే మేము తెలుగు వాళ్ళం. వీడియో చేయకు,
నేను చూస్తా తెలుగులోనే.
బయటకు తీసుకో. నేను అదను అద్దా బయటకు తీసుకోపోయా.
ఆ తీస్తే ఏమైంది? ఆ తీస్తే ఏమైంది చెప్పలేవు.
నాకు అర్థమైంది, అర్థం చెప్పు నువ్వు.
అరే బేటా ఓయ్, వీడియో తీస్తే లొల్లి పెడుతుండవు.
ఇక్కడ అద్దె గడువు గడువు తీసుకోపోతాను.
ఏంది తీస్తే ఏమైతుంది? ఎందుకు తీస్తే ఏమైతుంది?
ఇక్కడ అద్ద అంటాను.
ఎందుకు ఎందుకు అది?
ఇప్పుడు
ఛానల్ ఉంది అన్న నీకు.
తీసి పెడ కావాలి చెప్ప మళ్ళా.
యూట్యూబ్ ఛానల్.